శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో one twenty four division corporator Dodla Venkatesh Goud ఆధ్వర్యంలో ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని సాయినగర్ ఈస్టు, సాయినగర్ వెస్టు, శివమ్మ కాలనీలకు చెందిన కాలనీవాసులు వందల మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నదని తెలియజేశారు. ఇప్పుడు జరుగుతున్న చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంజీవరెడ్డి, దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, అనిల్ రెడ్డి, జి ప్రభాకర్, శివరాజు గౌడ్, భాస్కర్ రెడ్డి, బత్తిన వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం.
వెస్ట్ సాయినగర్, ఈస్ట్ సాయినగర్ కాలనీ వాసులంతా వచ్చి మన జగదీశ్ అన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అందరు జాయిన్ అయినందుకు చాలా సంతోషం. మన జగదీశ్ అన్న సంగతి అయితే అందరికీ తెలుసు, మచ్చలేని మనిషి ఆయన. ఆయన ఎటువంటి ప్రభావాలకు లొంగని వ్యక్తి. ఆయన పేరు మీద ఇలా ఒక వారం పది రోజుల టైం ఉండగానే టికెట్ ఇస్తే కూడా ఆయన పేరు మీద ఎంతో తండోపతండాలు వచ్చి కూడా ఇలా కొంచెం తోటి ఆయన పోవడం జరిగింది. అది బాధాకరమే, ఎందుకంటే మనం కూడా కొంచెం మంచి వ్యక్తి పోగొట్టుకున్నాం. భవిష్యత్తులో కూడా ఆయన ఆధ్వర్యంలో మన ఈస్ట్ సాయినగర్, వెస్ట్ సాయినగర్ కానీ అన్ని అభివృద్ధి పనులకు కూడా ఆయన ఆధ్వర్యంలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం కొన్ని పనులే ఈస్ట్ సాయినగర్లో, వెస్ట్ సాయినగర్ కొన్ని పనులు ఆయన ఆధ్వర్యంలో కూడా అన్ని పూర్తి చేస్తా. ఆయన ఇప్పుడు నిన్న కూడా చెప్పడం జరిగింది, ఆయన మనకు స్పెషల్గా కూడా మన డివిజన్కు ఫండ్ ఇప్పిస్తారని నేను ఆశిస్తూ ఇయ్యాల కూడా అని చెప్పుకుంటూ మీ మీ ఆశీస్సులు ఎప్పటికీ మా వన్ ట్వంటీ ఫోర్ డివిజన్ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఉండి మా కాలనీకి వచ్చేసినటువంటి జగదీష్ అన్న గారికి, అలాగే వెంకటేశ్వర గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ లీడర్స్కి, పెద్దలకు అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, అలాగే శుభాకాంక్షలు. మాకు ఇప్పటిదాకా ఎట్లా పనులు జరిగినా వెంకటేశ్వర అన్న దగ్గర ఉండి అన్న కూడా మాకు అట్లనే పనిచేసే నమ్మకంతో మేమందరము టీఆర్ఎస్ పార్టీ, మా కాలనీ ఏదైనా ఒక పార్టీ చేద్దాం, అందరూ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము. అక్కడి నుంచి అందరూ కాంగ్రెస్ పార్టీ చేరుతున్నాము. కాబట్టి మమ్మల్ని నమ్మకం ఉంచి మాకు కొద్దిగా మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాము. అలా వెంకటేష్ అన్న అయితే మాకు దగ్గర చాలా పనులు చేసాడు. మాకు ఈ కాలనీ అంటే ఎల్లంబండలో లాస్ట్ కాలనీ, లాస్ట్ శివం కళ్యాణ్ అంటారు. కానీ అందరికన్నా పనులు మేము అన్న దగ్గర మాకు పనులు చేయించాడు. అందుగురించి అన్న సమక్షంలో అన్న సమక్షం చేరాల్సి వచ్చింది. అలా అన్న మాకు దయవుంచి మా పై నుంచి మా కాలనీ సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చేవెళ్ళ నియోజకవర్గ శ్రీ రంజిత్ రెడ్డి గారి బలోపేతం కోసం ఎలక్షన్ ప్రచార కార్యక్రమంలో భాగంగా మరి వన్ ట్వంటీ ఫోర్ డివిజన్ సంబంధించి ఎంపీ గారి తరఫు నుంచి, మా తరఫు నుంచి ఈ డివిజన్ సంబంధించి మా సంజీవ్ రెడ్డి అన్న గారు కృష్ణా ముదిరాజ్ గారిని మరి నియమించడం జరిగింది. వారి చొరవ వల్ల మన వన్ ట్వంటీ ఫోర్ డివిజన్ అధ్యక్షులు దొడ్ల వెంకటేష్ అన్న గారు కార్పొరేటర్, మరి వీరి సహకారంతో అదే మాదిరిగా అధ్యక్షులు మారెల్ల శ్రీనివాస్ గారు, అదే మాదిరిగా కావలసిన ఈ కార్యక్రమానికి మరి చుట్టుపక్కల ఎల్లమ్మ బండ నుంచి కూడా మరి చాలా మంది, శంషిగూడ నుంచి కూడా చాలా మంది ఈ కార్యక్రమంలో నూతనంగా చేరుతున్నటువంటి సభ్యులను ప్రోత్సాహపరిచే విధంగా మరి చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది కాంగ్రెస్ శ్రేణులు, మీ మిత్రులు, శ్రేయోభిలాషులు రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కమలా కరుణాకర్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మా అంటే ఇంకొక ఆరేడు రోజులు మనం ప్రచార కార్యక్రమంలో నిమగ్నం కావాల్సి ఉంది. సమయం తక్కువ ఉంది. సరే, ఇప్పుడు ఇది సముద్రం, కాంగ్రెస్ కుటుంబం అనేది ఒక సముద్రం లాంటిది. అందరికీ ఆస్కారం మరి లభిస్తూ ఉంది. లభించినటువంటి ఆస్కారాన్ని పూర్తి స్థాయిలో మనం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి ఎంతో కృషి చేసి అహర్నిశలు మరి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా శేరిలింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి నన్ను ఒక ఇన్ఛార్జ్ బాధ్యతగా నాకు ఇవ్వడం జరిగింది. ఆ బాధ్యతతోటి నేను ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా మూడో రోజు నుంచే మరి నేను డివిజన్ పరిధిలో ఉన్నటువంటి కాలనీలో కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో నోట్ డౌన్ చేసుకొని, సంబంధిత కాలనీ వాస్తవ్యుల సమక్షంలో నోట్ డౌన్ చేసుకొని ఈ సమస్యల పరిష్కారం దిశగా మరి అధికారులు అయితేనేమి నాయకుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మనకి ఎంపీ ఎలక్షన్స్ రావడం, రేపు మే థర్టీన్త్ నాడు నిర్వహించేటటువంటి ఈ ఎలక్షన్స్లో మీరందరూ సమిష్టిగా సామూహికంగా ప్రతి ఒక్కళ్ళు మరి మీ మీ ఇంట్లో నుంచి అందరితో ఓటేపించి, అదే మాదిరిగా మీ కాలనీలు కానీ బస్తీలు కానీ డివిజన్ పరిధిలో మీకున్నటువంటి పలుకుబడి కానీ బంధువర్గం కానీ మిత్ర బృందం కానీ పార్టీ శ్రేణులను కానీ అందరినీ మరి చైతన్యపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ రంజిత్ రెడ్డి అన్న గారిని అఖండమైనటువంటి ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా అది మీరు కూడా మీ వంతు ప్రయత్నంగా మీరు తెలియజేసి మరి మంచి మెజారిటీతో మనం ఇక్కడ నుంచి శేర్లింగంపల్లి నుంచి మనం వారిని ఢిల్లీ వైపు పంపించినామంటే ఎంపీగా మనకు కూడా నాకు రేపు రంజిత్ అన్న గారు కొండంత అండగా ఉంటారు. ఇద్దరం కలిసి సమిష్టి కృషితోటి ఇక్కడ ఉన్నటువంటి పరి సమస్యల పరిష్కారం దిశగా మా అన్న దొడ్ల వెంకటేష్ అన్న మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని విశ్వాసంలోకి తీసుకొని అందరం కలిసి ఈ యొక్క డివిజన్ అభివృద్ధి నియోజకవర్గంలో ఆల్విన్ కాలనీ డివిజన్ కూడా ఒక మంచి గుర్తింపు ఉండే విధంగా కృషి చేస్తామని చెప్పేసి సభంగా సభాముఖంగా తెలియజేస్తూ సహకరించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, తిరుపతి అన్న పేరు మర్చిపోయినా ఇప్పుడు చూస్తుంటే కొంతమంది కనబడుతున్నారు.